హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. 7 శనివారాల పూజ చేసుకుందామని మొదలు పెట్టానండి. ఇది మొదటి వారం. ఎన్నో కుటుంబాలని ఆపదల నుండి గట్టెక్కించిన ఈ ఆపద మొక్కుల వాడి పూజ అంటే ఎంతో మహిమ కలదండి. 7 శనివారాల పూజ అనేసి నేను వీడియో పెట్టాను కదా ఇంత ముందుకు, మా అక్క వాళ్ళ ఇంట్లో అది చేసుకున్నది అన్నట్టు. దానికి 2 కోరికలు నెరవేరినాయి అంట. అంటే 2 సార్లు 7 శనివారాల పూజ చేసుకుంది, 2 సార్లు కోరికలు నెరవేరినాయి అంట. ఒకటి ఫస్ట్ది అయితే నాకు అంత గుర్తుకు లేదు, సెకండ్ది అయితే నేను కోరిక తీరిందంట మా అక్కకి అని చెప్పాను కదా. ఏంటిదంటే మా బావకి ప్రొఫెసర్గా వచ్చిందన్నట్టు, అది రావాలని కోరుకున్నది, చేసింది. 7 శనివారాల పూజ అయిపోయేలోగా, 7 శనివారాల లోపు అయిపోయేలోగానే బావకి ఈ ప్రమోషన్ వచ్చింది. పెళ్ళైన వాళ్ళే కాకుండా పెళ్ళి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఎలాంటి సందేహాలు లేకుండా. ఖచ్చితంగా మంచి జరుగుతుంది, మనస్ఫూర్తిగా చేయాలి. కానీ ఈ 7 శనివారాల వ్రతం అమావాస్య రోజు వచ్చే శనివారం తప్ప ఏ శనివారం అయినా స్టార్ట్ చేయొచ్చు. ఇంకా పౌర్ణమి, ఏకాదశి రోజు అయితే స్టార్ట్ చేస్తే ఇంకా మంచిది. లేకపోతే ఇంకేమైనా సందేహం ఉంటే అయ్యగారినైనా అడిగి స్టార్ట్ చేసుకోవచ్చు. నేనైతే నవంబర్ 15, 2025 స్టార్ట్ చేసిన అండి డేట్. ఎన్ని రోజులకు పూర్తవుతుందో ఈ 7 శనివారాల వ్రతం చూడాలి. వీడియో పూర్తిగా చూడండి. ఈ 7 శనివారాల వ్రతం చేసుకునే ముందు ఎన్నో డౌట్స్ ఉంటాయి కదా, అంటే నాకు కూడా ఉండేది, అందుకే చెప్తున్నా. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అన్ని డౌట్స్ పోతాయి. అయినా ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి. ఈ 7 శనివారాల వ్రతం చేసుకునేవారు 7 శనివారాలే కాకుండా 8వ శనివారం కూడా చేసుకోవాలి. ఎందుకంటే 8వ శనివారం వడ్డీ అన్నట్టు. ఆ వెంకటేశ్వర స్వామికి అసలు కంటే వడ్డీయే ఇష్టమంట, అందుకని ఒకటి ఎక్స్ట్రా చేసుకోవాలి. ప్రతి శనివారం ఎవరినైనా పిలిచి తాంబూలం ఇచ్చినా ఇయ్యకున్నా పర్లేదు, కానీ లాస్ట్ వారం 7వ శనివారం అయినా 8వ శనివారం అయినా ఒక 5గురికైనా తాంబూలం ఇస్తే, పసుపు కుంకుమ పెట్టి తాంబూలం ఇస్తే మంచిది. ఇంకా కొందరికి ఈ 7 శనివారాల వ్రతం పూర్తయ్యే వరకు నాన్ వెజ్ తినద్దా అని అనుకుంటారు, అదొక డౌట్ ఉంటుంది. కొందరైతే ఈ 7 శనివారాలు పూర్తయ్యే వరకు తినకుండా ఉంటారు. కొందరు ఇంకా వాళ్ళ ఇష్టం, ఆ శనివారం పూజ చేసిన రోజు మాత్రమే నాన్ వెజ్ తినకుండా ఉండి మళ్ళీ ఆ తర్వాత మొత్తం మళ్ళీ శనివారం వచ్చే వరకు తింటారు. ఇంకా మనం కోరుకునే సంకల్పంని బట్టి ఉండొచ్చు. ఇంకా వ్రతం చేసుకున్న రోజు బ్రహ్మచర్యం కంపల్సరీ పాటించాలి. ఇంకా నెలసరి వచ్చినప్పుడు ఆ వీక్ మాత్రమే వదిలేసి మిగతా శనివారాలు పూజ చేసుకున్నవి కౌంట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఉపవాసం చేసేవాళ్ళు మార్నింగ్ ఎట్లాగో పూజ చేసుకుంటాం కాబట్టి మధ్యాహ్నం కల్లా అయిపోతుంది కదా, మార్నింగ్ ఏం తినద్దు.
పూజ అయిపోయిన తర్వాత భోజనం చేయొచ్చు. ఇంకా నైట్ అయితే అల్పాహారం తీసుకోవచ్చు, అంటే పాలు, పండ్లు అట్లా తీసుకోవచ్చు. ఒకవేళ ఉండలేని వాళ్ళు, అంటే మెడిసిన్స్ ఏమైనా వాడుతూ ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే లైట్గా టిఫిన్ చేయొచ్చు. మార్నింగ్ కూడా అంతే, ఇట్లా ఉండలేని వాళ్ళు అట్లా పాలు పళ్ళు తీసుకొని పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కళ్ళు తిరిగి పడిపోయి ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ వచ్చి అప్పుడు పూజ చేసుకోకుండా అవుతుంది కదా, దానికంటే కొంచెం ఏమైనా తీసుకొని పూజ స్టార్ట్ చేసుకుంటే ఏం పర్వాలేదు. పూజ చేసుకునే రోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలంటే కడుక్కోవాలి, ఇంకా ముగ్గులు వేసుకోవాలి. కడపని బియ్యం పిండితోని ముగ్గులు వేసుకోవాలి. ఇల్లు చాలా పెద్దగా ఉంటే ముందు రోజైనా క్లీన్ చేసుకొని దేవుణ్ణి ఏ రూమ్లో పెట్టుకొని మనం పూజిస్తామో ఆ రూము మళ్ళీ తెల్లారి కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటే అయిపోతుంది, మిగతా అన్నీ కాకుండా. ఈ వెంకటేశ్వర స్వామి ఫోటోని చూసారా, కొత్తది తెచ్చుకున్నా. అంటే నాకు అన్ని దేవుళ్ళు కలిసి ఉన్న ఫోటో ఉందన్నట్టు, ఇంకా సపరేట్ ఉంటే బాగుంటుంది అనేసి ఒకటి తెచ్చుకున్నాను. ఫస్ట్ వారం ఎంతైనా హడావిడి ఉంటుంది, ఏదో ఒకటి మర్చిపోతుంటాము. ఇంకా పూజ ఎలా చేయాలంటే, ఇది క్లీన్ చేసుకున్నాం కదా రూము, దాంట్లో ఒక పక్కకి ఒక పీట, ఆ పీట మీద కడిగి పసుపుతో రుద్ది దానిపైన ఏదైనా కమలం ముగ్గు అట్లా వేసుకోవచ్చు. వేసుకొని పసుపు కుంకుమ చల్లి ఒక కొత్త క్లాత్ని పరుచుకోవాలి. దానిపైన పరిచిన తర్వాత బియ్యం పోసుకోవాలి. ఆ బియ్యం అంతా వెడల్పుగా అన్న తర్వాత ఫోటో పెట్టే కింద ఒక తమలపాకు పెట్టి దాంట్లో పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఫోటో పెట్టాలి. ఇంకా స్వామికి ఎంతో ఇష్టమైన తులసి అండి, తులసి మాల చేసి స్వామివారికి వేయాలి. ఇంకేదైనా పూలదండ, ఇంకా పసుపు పచ్చ పూలు కూడా ఇష్టం అంట స్వామికి. ఇంకా నైవేద్యాలు అంటే వడపప్పు, పానకం, క్షీరం అంటే పాలు, ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు. ఇంకేమైనా ప్రసాదాలు ఇంకా మనకు ఓపిక ఉంటే చేసుకోవచ్చు. ఫోటోకి అటుపక్కకు ఇటుపక్కకు పానకం పాలు పోసి పెట్టాలి. దానికి కూడా నిలువునామాలు పెట్టాలి, బొట్లు పెట్టాలి. ఆ పాలు ఇంకా పానకంలో తులసి వేయాలి, తులసి ఆకులు. ఇంకా ఆ వెంకటేశ్వర స్వామికి చలివిడి దీపాలంటే చాలా ఇష్టం. మెయిన్ ఈ చలివిడి దీపాలేనండి 7 శనివారాల వ్రతానికి. ఎవ్వి పెట్టినా పెట్టకున్నా మనస్ఫూర్తిగా ఒక తులసి పత్రం పెట్టి ఈ చలివిడి దీపాలు పెట్టినా చాలండి. మనస్ఫూర్తిగా స్వామిని తలుచుకుంటూ పూజ చేస్తే ఖచ్చితంగా కనికరిస్తాడు. ఈ చలివిడి దీపాలకి బియ్యం పిండి వాడతారండి. ఆ బియ్యం పిండి ఎప్పుడదో ఇంట్లో ఉన్నది కాకుండా ఫ్రెష్గా పట్టించింది. దాంట్లో కొద్దిగా ఆవు నెయ్యి, బెల్లము, అరటిపండు, పాలు పోసి పిసకాలి. ఈ 7 చలివిడి దీపాలే కాకుండా ఫోటోకి రెండు పక్కల 2 దీపాలు పెట్టాలండి. వాటికి కూడా నిలువునామాలు పెట్టుకోవాలి.
నువ్వు కూడా పడాలన్నావు కదా. మరి మంచిగా ముఖం పెట్టి.
ఒక ఆమెని వేరే వాళ్ళు గట్లనే అన్నారు, మీరు ఎందుకంత సీరియస్గా ఎందుకంత కోపంగా చేస్తాళ్ళు పూజ అని అన్నారు. శివజ్యోతి అనేట ఆమె చెప్పలేదా, బిత్ర సత్యతో వచ్చింది ఆమె. అంటే కాదు, పూజ చేసేటప్పుడు దేవుడి మీదనే ధ్యాస ఉంటుంది కదా, అట్లనే అనిపిస్తుంది మీకు చూసే వాళ్ళకి.
7 చేయాలి అట్లా.
7. ఈ చలివిడి దీపాలు పెట్టేదాని కింద ఒక్కొక్క దాని కింద ఒక్కొక్క తమలపాకు పెట్టుకొని దాంట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోవాలి. లేకపోతే గంధం బొట్టు పెట్టి కుంకుమైనా పెట్టచ్చు, అక్షంతలు వేసుకోవాలి. ఇంకా ఈ చలివిడి దీపాలన్నిటికీ కూడా నిలువునామాలు గంధంతో పెట్టి మధ్యలో కుంకుమతో పెట్టాలి నామం. ఈ చలివిడి దీపాలు వెలిగించడానికి ఆవు నెయ్యి అయినా నువ్వుల నూనె అయినా పోయొచ్చు. నా దగ్గర అయితే ఇప్పుడు నువ్వుల నూనె ఉంది. ఇంకా కొంతమంది అయితే కలశం పెట్టుకుంటారు, ఇష్టం. కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. పూజ చేసుకునేటప్పుడు స్వామివారి నామస్మరణం చేసుకుంటూ చేస్తే మంచిది. అంటే ఇవి దేవుడి దగ్గర చలివిడి దీపాలు పెట్టేటప్పుడు కానీ ఇవన్నీ చేసేటప్పుడు అట్లా స్వామిని తలుచుకుంటూ చేస్తే మంచిది. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు ఈ వ్రతాన్ని కూడా. అంటే కొన్ని ఆకులు అటు పెట్టద్దు, ఆకులు ఇటు పెట్టద్దు, దీపాలు అటు పెట్టద్దు, ఇటు పెట్టద్దు అని ఎన్నో తప్పులు తీస్తుంటారు. మనస్ఫూర్తిగా ఎట్లా చేసినా పర్వాలేదండి, క్షమించేస్తాడా స్వామి. నువ్వు భక్తితోని చేసినవా లేదా అన్నదే ముఖ్యం. ఇంకా పూజ మొదలుపెట్టే ముందు గణపతిని పసుపుతో చేసుకొని ముందుగా గణపతిని పూజించాలి. ఒక తమలపాకు పైన కుడక, అందులో ఒక పోక, ఖర్జూర, అందులోనే ఈ పసుపుతో చేసిన గణపతిని కూడా పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు అట్లా వేసి ఒక పండు కూడా గణపతి దగ్గర పెట్టి ప్రాణ ప్రతిష్టాపన చేయాలి. అంటే ధ్యానం సమర్పయామి, ఆవాహయామి అని విఘ్నేశ్వరుణ్ణి ఆహ్వానించాలి అన్నట్టు. ఆ తర్వాత ఆచమనం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లు గోత్రంతో సహా చదువుకోవాలి. నాకు ఇంకా పీట మీద ప్లేస్ లేదు ప్రసాదాలు పెట్టడానికి, అందుకే తమలపాకు పెట్టి ప్రసాదాలు పెడుతున్నా. పులిహోర, అదే పెసరపప్పు, వడపప్పు కోసం పెసరపప్పు నానబెట్టిన, అది రవ కేసరి. ఈ ప్రసాదాలు పెట్టిన గిన్నెలు చూసారా, గద్దె గిన్నెలు ఎంత ముద్దుగా ఉన్నాయి కదా, ఇత్తడి. ఆ ముందు రోజే తెచ్చుకున్నాను శుక్రవారం నైట్ ప్రసాదాలు పెట్టడానికని. అంటే ఎప్పటికైనా యూస్ అవుతాయి కదా దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టడానికి. ఈ వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కదా, ఆయనకి ఎంత మంచిగా మనము డెకరేషన్ లాగా అంటే మంచిగా పూలతోని అలంకరిస్తాము, ఆయనకు అంత ఇష్టం. ఆ పూల దండ తులసి మాలతోని ఎంత చక్కగా ఉన్నాడండి స్వామి. అంటే ఏ పువ్వులు పెట్టినా పెట్టకున్నా తులసి మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే తులసి అంటే అమ్మవారు కదా, అందుకే ఆ స్వామివారికి తులసి మాల అంటే అంత ఇష్టం. మామూలుగా కొబ్బరికాయ అయితే కొట్టేటప్పుడు బొట్లు పెడతాం కదా, ఒక 5 బొట్లు అట్లా, 2-3 అట్లా.
దీనికి కూడా నేను నిలువునామాలే పెట్టాను. ఇంకా ఇది చూసారా, ముడుపండి. కొత్త క్లాత్ కానీ కొత్త కర్చీఫ్ కానీ తీసుకొని అందులో మీకు ఇష్టమైన 11 రూపాయలైనా, 51 రూపాయలైనా, లేకపోతే 101 అయినా అట్లా వేసి స్వామివారి పాదాల దగ్గర పెట్టి మనము మొక్కుకోవాలన్నట్టు సంకల్పం, మెయిన్ సంకల్పం అండి. మనం ఈ పూజ చేసే ముందు మంచిగా మొక్కుకొని అక్కడ పెట్టాలి. ఈ ముడుపులో ఏమేమి వేయాలంటే ఇట్లా డబ్బులు వేయాలి కదా, నేనైతే ఒక 51 రూపాయి వేశాను. అందులోనే పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇంకా ఇలాచీలు అండి. ఇలాచీలున్న తులసి పత్రాలు మర్చిపోయాను. 7 ఇలాచీలు, 7 తులసి పత్రాలు కూడా ఆ పైసలలోనే వేసి ముడుపు కట్టమన్నది అన్నట్టు. క్లాత్ ముడేసి ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టాలన్నట్టు. మనం ఈ వ్రతం చేసుకునే ప్రతి శనివారము ఈ ముడుపు స్వామివారి పాదాల దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఈ వ్రతం చేసుకున్న రోజు మధ్యాహ్నం ఎట్లాగో అలసిపోతాం కదా, నిద్ర వస్తుంది. కానీ నిద్రపోవద్దంటండి. 7 శనివారాల వ్రత కథ కానీ, స్వామివారి నామస్మరణాలు కానీ, లేకపోతే చదవడము వినడము చేస్తే ఏం నిద్ర రాదు. ఇంకా ఈ తమలపాకుల పైన చలివిడి దీపాలు 7 పెట్టుకొని వాటిలో ఆయిల్ వత్తులు వేసుకొని దీపాలు వెలిగించుకోవాలి. అగ్గిపెట్టెతో కాకుండా అగరవత్తితోనైనా ఏకహారతితోనైనా ఈ దీపాలు వెలిగించుకోవాలి. ఆ దీపాల దగ్గర అన్నిటి దగ్గర పుష్పాలు పెట్టుకోవాలి. ఇంకా అట్లే ఆ దీపాల దగ్గర పసుపు, కుంకుమ, అక్షంతలు ఆ స్వామి నామస్మరణ చేసుకుంటూ వెయ్యాలి. మంత్రాలు చదవాలి అనుకుంటే బుక్లో చూసుకుంటూ చదువుకోవచ్చు. అన్నీ దేవుడి గుళ్ళ దగ్గర ఈ బుక్స్ అమ్ముతున్నారు. ఇంకా బుక్ స్టాల్స్లలో కూడా దొరుకుతాయి. లేకపోతే ఫోన్ పెట్టుకొని అయినా వింటూ కూడా పూజ చేసుకోవచ్చు. తర్వాత స్వామివారి గోవిందనామాలు చదువుకుంటూ ఆ స్వామి దగ్గర అక్షంతలు వేసుకుంటూ చదవాలి. ఆ తర్వాత అష్టోత్తరాలు కూడా చదువుకోవచ్చు. ఇంకా 7 శనివారాల వ్రత కథ కూడా చదువుకోవచ్చు.
కొట్టి ఎలా పోతావు? ఒక దెబ్బ కొడతావు కదా, రెండో దెబ్బ కొబ్బరికాయ తిప్పి కొట్టాలి. అంటే కొంచెం తిప్పి ఇంకో దెబ్బ కొడితే చుట్టూ పలుకుతుంది. కుంకుమ పెట్టద్దట, బలిచ్చినప్పుడే పెట్టాలట. పసుపు కుంకుమలు పూజకు పసుపు కుంకుమలు పెట్టద్దు. ఆహా, జుట్టు కూడా తీయద్దట.
మరి తీస్తారు కదా.
సరే, నేను పెట్టనా? ఆమె కార్నర్కి పెట్టు.
అదే.
సేమ్ ఇది కూడా కార్నర్ పెట్టు. వాటి కోసం ప్లేస్ ఉంచినట్టుంది.
ఇవే అండి ముడుపులో 7 ఇలాచీలు, 7 తులసి పత్రాలు, 51 రూపాయి, పసుపు కుంకుమ అక్షంతలు గంధము అట్లా వేసి ముడుపు కట్టి స్వామివారి ఫోటో పాదాల దగ్గర పెట్టాలి. అదే నేను ఇలాచీలను తులసి మర్చిపోయానని మా అక్క ఫోన్ చేస్తే అందులో పెడుతున్నా అన్నట్టు. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత ఈ చలివిడి దీపాలు ఏం చేయాలని అందరికీ డౌట్ వస్తుంది. అవి ఆవులకైనా పెట్టచ్చు, లేకపోతే దగ్గరలో ఏదైనా నది లాంటిది ఉన్నా కూడా అందులో కూడా వేసేయచ్చు. అవి అట్లనే ఇంట్లో పెట్టుకొని తర్వాత పడేద్దామనేసి బూజు పట్టిన తర్వాత అవి వేస్ట్ చేయకండి. మంచిగా ఫ్రెష్గా ఉన్నప్పుడే ఆవులకు పెట్టండి, లేకపోతే నదీలలోనన్నా వేయండి. శనివారం పూజ చేసుకున్న తెల్లారి పూజ చేసుకున్న తర్వాత ఆ చలివిడి దీపాలను తీసేసి ఆవులకు గిట్ల పెట్టాలి. ఇంకా పూజ చేసుకున్న తెల్లారి మళ్ళీ పూజ చేయాలి కదా, అంటే ఆదివారం రోజు ఆ ప్రమిదలన్నీ తీసేసి పూజ చేయడానికి ఏదైనా ప్రసాదం వీలైతే చేయండి, లేకపోతే ఒక ఏదైనా పండు, లేకపోతే అది కూడా లేకుంటే చిన్న బెల్లం ముక్క అయినా పెట్టి పూజ చేయాలి. ఇంకా పీట మీద పరిచిన వస్త్రం కూడా ఏం చేయాలి అనేసి ప్రతిసారి కొత్తది పెట్టాలా అని అనుకుంటారు అందరూ, కానీ కాదండి, మంచిగా నీట్గా పిండుకొని మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అదే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనము స్వామివారి దగ్గర పెట్టిన ముడుపు ఉంది కదండి, ఆ ముడుపు ఈ 7 శనివారాల వ్రతం అయిపోయిన తర్వాత, అంటే 8వ వారం వడ్డీ వారం కదా, అది కూడా అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వేయచ్చు, లేకపోతే తిరుపతికి మీరు వెళ్ళాల్సి ఉంటే ఒకవేళ అక్కడికి పోయినప్పుడైనా కూడా వేయచ్చు. ఇంకా పీఠం ఎప్పుడు కదిలించాలంటే, ఇంకా నా పూజ అయితే అయిపోయేసరికి చాలా లేట్ అయింది, లేట్గా స్టార్ట్ అయింది కూడా. అందుకని పూజ అయిపోగానే తీర్థం తీసుకొని ఇంకా ప్రసాదం కూడా తిన్న తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంకా పీఠం ఉన్న ఫోటో కదిలించాను. అసలు పొద్దున్న నుంచి వాటర్ కూడా తాగకుండా అంత పూజ చేసుకున్నానండి. అసలు ఆకలి కాలేదు, కానీ కొంచెం ఇక కాళ్ళు చేతులు వణికినట్టు అంత కొంచెం అట్లా వీక్నెస్ లాగా అనిపించింది. కానీ మొత్తం ఇక పూజ మీదనే ధ్యాస అంతా ఉండేసరికి ఆకలి అయితే ఏం కాలేదు, గబరగబర కూడా ఏం అనిపించలేదు, కొంచెం వణికినట్టు అయింది అంతే. అదే మామూలు డేస్ అప్పుడైతే ఎంత ఆకలివో ఈ టైం వరకు, అదేందో నాకు వాటర్ కూడా తాగాలనిపించలేదు. అంటే పాలు పండ్లు లాంటివి తీసుకోవచ్చు కొంచెం చేత కాకుంటే, కానీ నేను తీసుకోలేదు ఇక కావాలని. కానీ పూజ మాత్రం ఎంత ప్రశాంతంగా ఎంత తృప్తిగా చేసుకున్నా అసలు ఇక్కడి నుంచి కదలబుద్ధి అయితే లేదు. అసలు అక్కడ వెంకటేశ్వర స్వామిని చూస్తూనే ఆ దీపాలు ఎంత బాగున్నాయి అసలు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఫోన్లో చూసుకుంటూ అక్షంతలు స్వామివారి దగ్గర వేసుకుంటూ అష్టోత్తరాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, వెంకటేశ్వర స్వామి నామాలు చదువుకున్నాను కాసేపు. పొద్దున వంట చేశాను, స్నానం చేసే, అంటే ఆలుగడ్డ కర్రీ ఉన్ను టమాటా చారు రైస్ వండిన. అంటే మా అబ్బాయికి స్కూల్కి లంచ్ పెట్టాలి కదా, ఇంకా మా ఆయన అయితే లంచ్కి వచ్చిండు. ఆయన వచ్చినప్పుడే ఇంకా టకటక తినేసి కాసేపు వీడియో తీయమంటే తీసిండు. ఇంకా తర్వాత ఇక నేనే, ఆయన తిని వెళ్ళిండు, ఇంకా నేనే సెల్ఫీ పెట్టుకున్నా. అందుకే అక్షంతలు ఎడమ చేత్తో వేస్తున్నట్టు అనిపిస్తుంది కదా, కానీ కాదు, అది సెల్ఫీ కాబట్టి అట్లా కనిపిస్తుంది. టైం అయితే ఇప్పుడు 3:30 అట్లా అవుతుంది. ఇంకా తింటున్న pulihora రవ్వ ప్రసాదం, రవ్వ కేసరి. అంటే ఫస్ట్ టేస్ట్ చూడొద్దు కదా, అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. అందాజ అట్లా వేసినా కూడా చాలా బాగుంది రవ్వ కేసరి. ఆ ఇంట్లో తినచ్చు, కానీ నాకు ఇక స్వామివారి దగ్గరనే ప్రసాదం కదా, అక్కడ తినాలనిపించింది. అందుకే అక్కడే కూర్చొని చూసుకుంటూ తిన్నా. పులిహోర కూడా చాలా బాగా కుదిరింది. నాకు అసలే పులిహోర అంటే చాలా ఇష్టం. అయినా మనము ఏదైనా పూజలప్పుడు, పండగలప్పుడు చేసిన ప్రసాదాలు అయితే బాగా కుదురుతాయి ఎందుకో. ఇంకా మనం టేస్ట్ కూడా చూడము, అన్నీ అందాదనే వేస్తాం, కానీ మస్తు కుదురుతాయి. ఇన్స్టంట్ పులిహోర, అదే చింతపండు పేస్ట్ తయారు చేసుకొని పోపు పెట్టి అది అందులో వేసి ఇంకా రైస్ అందులో వేసి కలుపుకోవడమే అంతే. ఇంకా ఇది చూడాలనుకుంటే ఛానల్లో ఉంది పులిహోర, ఇన్స్టంట్ పులిహోర. ఈ పులిహోర గురించి చెప్తా అంటేనే, అంటే చూసుకుంటూ చెప్తున్నా కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. నాకు పులిహోర అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. చాలాసార్లు చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్తుంది అని అనుకోవద్దు, ఎందుకంటే పులిహోర అంటే అంత ఇష్టం అండి. ఇంకా లెమన్తో కూడా చేస్తారు కదా, అది కాకుండా ఓన్లీ చింతపండు పులిహోర అంటేనే ఇష్టం. ఈ పులిహోరలో వచ్చే ఎండుమిర్చి అంచు పెట్టుకొని తింటుంటే సూపర్ ఉంటుంది. అదేంటో నచ్చిన వాళ్ళ గురించి అయినా లేకపోతే నచ్చిన ఐటెం గురించి అయినా చెప్తుంటే అది ఈ పూజా విధానం మీకైతే మొత్తం అర్థమైందని అనుకుంటున్నాను.
అయిపోదు.
ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎవరైనా 7 శనివారాల వ్రతం చేసుకోబోయే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది కదా. ఇంకా నేనైతే ప్రసాదాలు తిని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పీఠం అయితే కదిలిస్తున్నాను. సాయంత్రం అయింది. ఆ దీపాలల్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆ పీఠంని, ఫోటోని కొంచెం కదిలించాను. ఇంకా అంతే అండి, అయిపోయింది. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.